అలా చేయకూడదు లెక్క ప్రకారం.
రైట్, ఓకే. ఇక్కడ మీరు నైతిక విలువ అనే మాట వాడారు కాబట్టి ఒక విషయం మాట్లాడవచ్చు మనం. నిజానికి ఏడో తారీఖు వరకు స్పష్టంగా బీఆర్ఎస్ది ఆధిక్యం ఉన్న ఈ ఉప ఎన్నికలో ఆ చివరి మూడు రోజులు ఏం జరిగింది, ఇది మనం చర్చించాలి. ఎందుకంటే నైతిక విజయం ఎవరిది అనేది, అది నైతిక విజయం బహుశా మన చర్చలో కాంగ్రెస్ దాన్ని తేలినా కూడా ఓకే. ఎందుకంటే ఎవరిది ఎవరిది నైతిక విజయం అని ఆలోచించినప్పుడు ఎట్లా మాట్లాడుకోవచ్చు దీన్ని?
ఇక్కడ నై ఇక్కడ నైతికం అనైతికం కంటే కూడా మీరు ఇందాక అడిగిన దానికి నేను ఒక ఆన్సర్ నేను చెప్పాలి. ఏంటంటే నేనున్నా, నాది ఇండిపెండెంట్ బాడీ, నేను నాకు నాలుగో తారీఖు చేసిన సర్వేలో నాకు BRS వస్తుంది గెలిచింది.
అవును, ఎస్, అవును,
నేను అదే దాన్ని పబ్లిష్ చేసిన.
అవును,
నా కాంగ్రెస్ వస్తే నేను BRS అని ఇయ్యలే, నాకు వచ్చిందే BRS, నేను అదే చేసిన, దానికే కట్టుబడి ఉన్నా.
ఓకే, రైట్, రైట్,
ఇవాళ రిజల్ట్ రివర్స్ రావచ్చు. అంటే దేనికన్నా దానికి కట్టుబడి ఉండాలి, తప్ప ఒప్ప అనేది తర్వాత తెలుసుకుంటుంది.
రైట్.
రెండు, ఇక్కడ నైతికం అనైతికం లాస్ట్ మూడు రోజులు ఏం జరిగితే పోల్ మేనేజ్మెంట్ అనేది ఒకటి ఉంటుంది,
అంటే ఏంటి నాకు తెలియదు, ఈ పోల్ మేనేజ్మెంట్ అంటే ఏంటో కొంచెం.
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మీకు మీరు చూడండి, ఒక ఎలక్షన్ ఒక డివిజన్లో ఒక వంద ఓట్లు ఉంటే పది ఓట్లకు ఒక ఇన్ఛార్జిని పెడతారు.
అవును,
ఆ పది ఓట్లు ఓటింగ్కు రావటం, వచ్చి మనకు అనుకూలంగా ఓటు వేయించే బాధ్యత ఆ వ్యక్తిది.
ఓకే,
ఆ వ్యక్తి ఆ పది ఓట్లు మనకే వస్తాయా? ఇప్పుడు పది పది మనకే గుత్త గొంప గుత్తగా వస్తాయని గ్యారంటీ ఉంటుంది కదా, అతను ఫాలో అప్ చేయాలి.
అవును, ఓకే,
ఇప్పుడు మా అపార్ట్మెంట్ ఉంది, ఐదు వందల ఓట్లు ఉన్నాయి.
ఓకే,
మా దగ్గర BRS పార్టీ పది మందిని పెట్టింది, ఒక్కొక్క బ్లాక్ ఒక్కొక్క మనిషిని పెట్టింది BRS పార్టీ. మా బ్లాక్ కూడా ఒక ఇన్ఛార్జ్ ఉన్నాడు. వాళ్ళు వచ్చి మా నా బ్లాక్లో ఉన్న ముప్పై రెండు ఓట్లకి నాకు ఒక ఇన్ఛార్జిని పెట్టారు. ఆ ముప్పై రెండు మందితోని నా దగ్గరికి మనుషుల్ని పంపించేసి రెగ్యులర్గా ఫాలో అప్లు ఉండి, సార్ మీరు ఆ రోజు ఉంటారు కదా, ఓటేస్తారు కదా, ఉంటున్నారు కదా, మీకు తెలుసు కదా మనం ఎంత మన పార్టీ ఏం చేసిందో ఎట్లా చేసిందో ఇవ్వాలి కదా మనం ఇట్లా చెప్తారు.
అవును,
ఒక పార్టీ నా ఇంటికే రాలేదు అంటే నా మీద ఒక ఒపీనియన్ ఉన్నాడు ఆల్రెడీ, వీడు మనకు ఓటు వేయడని.
ఓకే, రైట్, ఓకే, ఓకే, అర్థమైంది.
అర్థమైందా? ఒక పార్టీ నా ఇంటికే రాలేదు, నేను ఓటర్ని కదా, జూబ్లీ ఓటర్ని.
అవును, అవును,
ఒక పార్టీ నా ఇంటికి రాలేదు, నా నాకు పాంప్లెంట్ కూడా ఇవ్వలే, చెప్తున్నా అట్లా.
<laughs> ఓకే, ఫిక్స్ అయ్యారు వాళ్ళు.
అదే నేను ఇట్లా ఓటే ఓటు వేయను అనుకొని వీడు మన ఓటర్ కాదు.
ఓకే,
అందుకని ఇట్లా ఇట్లా ఏం చేస్తారంటే, ఇది మీకు గ్రామాల్లో ఇంకా స్పష్టంగా కనబడుతుంది. అరే ఆ వాడకట్టంతా BRS రా, ఇదంతా కాంగ్రెస్ రా, ఆడు మనకి ఎప్పుడు ఏడరా వాడు లెఫ్ట్.
సో మీరు చెప్పింది రెగ్యులర్ పోల్ మేనేజ్మెంట్.
అవును, ఇది బైపోల్ ఇంకా ఇంకా
ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మన BRS కానీ అభ్యర్థి సునీత గారు కానీ ఆరోపించింది ఏంటి? రిగ్గింగ్, రిగ్గింగ్ చేశారు, విచ్చలవిడిగా డబ్బు, మద్యము, తర్వాత ఏంటవి కుక్కర్లు, బిర్యానీ ప్యాకెట్లో డబ్బులు, ఇట్లా రకరకాలుగా యథేచ్ఛగా చేశారు చివరి మూడు రోజులలో, అందుకే గెలిచింది అనేది వాళ్ళు మాడుతున్న మాట.
ఇప్పుడు డబ్బులు రెండు పార్టీలు ఇచ్చినాయి కదా, BRS డబ్బులు ఇచ్చింది, కాంగ్రెస్ డబ్బులు ఇచ్చింది.
ఎంత ఇచ్చారు BRS వాళ్ళు, ఎంత ఇచ్చారు కాంగ్రెస్, ఎంత ఇచ్చారు?
అదే అది మీ ఆ రాజకీయ పార్టీలు వచ్చినప్పుడు అడగండి ఎవరెవరు ఎంత పంచారు అనేది.
అంటే ఇప్పుడు మీరు సర్వేలు చేశారు కాబట్టి మీకు తెలుస్తుంది కదా.
ఇప్పుడు ఖచ్చితంగా BRS వెయ్యి నుంచి పదిహేను వందలు ఇచ్చింది, కాంగ్రెస్ రెండు వేల ఐదు వందలు ఇచ్చింది, అదనంగా చీరలు ఇచ్చింది.
ఓకే,
ఇవన్నీ వాళ్ళే వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టారు.
కుక్కర్లు ఇచ్చింది. అవును,
సో అందుకనే పైసలు పంచే కాడ BRS ఏం చేతులు మూసుకొని కూర్చుకోలేదు. వాళ్ళు మా ఓటర్లు అనుకునే వాళ్ళకి వాళ్ళు ఇచ్చారు, కాంగ్రెస్లు మన ఓటర్ కాకపోయినా ఇద్దాం రా అని ఇచ్చారు, సక్సెస్ అయ్యారు.
ఓకే, ఓకే,
అది అది ఇది ఒక దురదృష్టకరమైన పరిణామం. ఓటుకు నోటు అనేది మనం మాట్లాడుకోవటమే ఒక ఇబ్బందికరమైన పరిస్థితి.
Correct correct.
కాకపోతే ఏంటంటే ఎలక్షన్లో అందరూ ఇప్పుడు బీజేపీ అసలు రూపాయి కూడా ఇవ్వలేదని బీజేపీ అభ్యర్థి చెప్తున్నాడు.
అవును
నేను రూపాయి పంచలేదు, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు డబ్బులు పంచి గెలిచారు, కాంగ్రెస్ గెలిచింది, బీఆర్ఎస్ కూడా పంచిందని బీజేపీ అభ్యర్థి ఇందాక కౌంటింగ్ కేంద్రం దగ్గర ఏమని మేము రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పారు.
అవును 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 అవును
నేను చెప్తున్నా కదా, అసలు మీకు రాజకీయ పార్టీలు మీ గురించి ఒక అంచనాకు వస్తే మీ దగ్గర మీకు దగ్గరకు వచ్చి డబ్బులు ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేయవు. మీరు ఓటేయరని తెలిస్తే మీ దగ్గర డబ్బులు కూడా తీసుకురారు. వాళ్ళకి తెలుసు ఎవరి దగ్గర డబ్బులు పోవాలో, వాళ్ళకు ఒక అంచనా ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్. అవును
సో ఎన్నికల్లో తాయిలాలు వేయడం అనేది ఇవాళ కొత్త కాదు, ఇవాళ ఆగిపోదు, రేపు కొనసాగదన్న గ్యారంటీ లేదు, ఖచ్చితంగా ఉంటుంది.
అవును
కాకపోతే ఇక్కడ జూబ్లీ దగ్గరికి వచ్చేది ఎందుకంటే ఇక్కడ ఎవరు ప్రజల యొక్క దగ్గరికి పోయారనేది. ఎందుకంటే కొంతమంది అన్నిటికంటే ఘోరం నలభై ఎనిమిది శాతం పోలింగ్ అయింది, ఇంకా నలభై రెండు శాతం మంది ఇంట్లో రాలేదు.
అవును ఇంగ్లాండ్లో రాలేదు.
మా అపార్ట్మెంట్లో సగం మందే ఓటేసారు, సగం మంది వేయలేదు.
అవును,
ఓటు ఓటేస్తామని డబ్బులు తీసుకుని ఏనుల దగ్గర పోయి డబ్బులు రివర్స్ వాపస్ వాపస్ అడుగుతున్నారు.
మళ్ళీ వాపస్ తీసుకుంటున్నారంట. అవును, ఎస్, అవును,
సో ఇదంతా ఒక ఒక దురదృష్టకరమైన పరిణామాలు ఇవన్నీ కూడా.
చాలా దారుణంగా ఉంది.
ఏది డెమోక్రసీలో ఓటింగ్ దాంట్లో, కానీ దేశం మొత్తంలో చాలా రాష్ట్రాల్లో జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది.
అవును
సార్ దాన్ని కొద్దిసేపు పక్కన పెడితే మీరు అంటున్నారు కదా పోల్ మేనేజ్మెంట్ అంటే ఇదే.
అవును.
ఇప్పుడు ఎవరు నా ఓటరు, ఎవరు నా ఓటరు కాదు. ఒకళ్ళు నా ఓటరు కాకపోయినా న్యూట్రల్గా ఉండి ఎవరికి వేద్దామని ఆలోచిస్తున్నాడు అనుకోండి, అట్లాంటి వాడిని కూడా నా గురించి ఏదైనా చెప్పో నా పాంప్లెంట్ ఇచ్చి కూడా నా వైపు తిప్పుకోవచ్చు.
అన్నగారు అన్నగారు పదమూడు మంది మంత్రులు, ఎమ్మెల్యేలు, మొత్తం కాంగ్రెస్లో ఉన్న నాకు తెలిసి ప్రతి ఒక్కరు, ముఖ్యమంత్రి ఏడు సభలు, ఏడు కార్నర్ మీటింగులు, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎంలు, ఎక్కడ అసలు ఏ కులానికి సంబంధించిన నాయకులు వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి మొత్తం చక్రం తిప్పారు.
నేను కూడా ఒక లెక్క చెప్తాను. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు చెప్పే చెప్పాను, బీఆర్ఎస్ ప్రజెంట్ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, పార్టీల జిల్లా అధ్యక్షులు కూడా వచ్చి బొర్ర ఎర్రగడ్డ ఎర్ర ఎర్ర నేనేమన్నంటే ఫైట్ అన్నప్పుడు ఇద్దరు సమానంగానే చేస్తారు చేస్తారు
మాజీలకు ఉండే పవర్ ఏముంటుంది? ప్రతిపక్ష వాళ్ళు, ప్రతిపక్షం వాళ్ళకు ఉండే శక్తి ఎంత? వాళ్ళు ఇప్పుడు సమానం కాదు. ఇప్పుడు ఒక ప్రభుత్వ యంత్రాంగం, నేను ఒక నేను చెప్తున్నా, చివరి మూడు రోజులు అసలు ప్రభుత్వం పనిచేయలేదు. మీరు నమ్ముతారా? మీరు కనుక్కోండి.
ఇప్పుడు ఇప్పుడు
ప్రభుత్వం మొత్తం వ్యవస్థలన్నీ స్తంభించిపోయి ఒకటే ఒక మాట చెప్పారంట, జూబ్లీహిల్స్లో గెలిచి బయటకు వచ్చేంత వరకు ఎవ్వరు ఏం మాట్లాడద్దు, ఇంకో పని చేయొద్దు.
ఓకే
ఇది ప్రభుత్వంలో అనధికారికంగా జరిగిన పని.
అయి అయి ఉండొచ్చు. ఇప్పుడు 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 ఇందా ఇందాక ఇందాక కేటీఆర్ గారు చెప్తారు, మా వాళ్ళ దీపావళి పండుగ కూడా వదిలిపెట్టుకొని మా నాయకులందరూ పార్టీ కోసమే పనిచేశారు, దీపావళి పండగకు కూడా పోకుండా జూబ్లీహిల్స్లో ఉన్నారని ఆయన కూడా చెప్తున్నాడు కదా.
ఇక పార్టీల విషయం మీరు చెప్పారు, ఎస్, వాళ్ళు చేసుకున్నారు. అవును,
సో ఎవరి ఎఫర్ట్స్ వాళ్ళు పెడతారు.
అంటే ప్రభుత్వం ఇలా ఇన్వాల్వ్ కాకూడదు కదా, ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అయిన పరిస్థితి.
అది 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 ఎలక్షన్ కమిషన్ చూసుకోవాలి, election commission duty.
సో అదే అంటున్నా నేను. Yes, election Commission కూడా ఇప్పుడు కేటీఆర్ చెప్పినట్టు వాళ్ళ
ఇప్పుడు అట్లా అంటే బీహార్లో గెలిచారు ఎన్డీఏ వాళ్ళు, అక్కడ ఎలక్షన్ కమిషన్ కూడా ఎన్డీఏకి సహకరించినట్టేనా?
ఇప్పుడు వీళ్ళు అదే ఆరోపిస్తున్నారు కదా.
నేను అదే అంటున్నా, అదే అంటే
ఇప్పుడు ఇప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ అక్కడ ఓటు చోరీ జరిగిందని చెప్తుంది, ఇక్కడ జరగలేదా ఓటు చోరీ?
అవును, అది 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 ప్రూవ్ చేయాల్సిన బాధ్యత ప్రతిపక్ష పార్టీలది, ఎలక్షన్ కమిషన్ జవాబు చెప్పుకోవాలి.
దాంట్లో ఎలక్షన్ కమిషన్ ఉందని కదా వాళ్ళ ఆరోపణ.
అదే అదే అంటున్నాను. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ బీజేపీకి ఒక రాష్ట్రంలో పనిచేసి కాంగ్రెస్కి ఒక రాష్ట్రంలో పనిచేస్తుందా, అట్లాంటి పరిస్థితి ఉంటుందా లేదనేది వాళ్ళు ఆన్సర్ చేయాలి. మనం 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 దీని మీద ఎంతసేపు గీకినా ఏం రాదు.
రైట్, బాగినా కూడా రైట్. కాంగ్రెస్ పరిస్థితి ఏంటి అసలు? అంటే దేశంలో జరిగిన ఉప బీహార్ ఎన్నికల్లో నాలుగు సీట్లకు పరిమితమైంది. అంటే ఒక ప్రతిపక్షంగా ఒక మహాఘట్క ఘటబంధన్గా ఏర్పడి ఢీ ఎన్డీఎన్ ఢీ కొన్న పార్టీ దుస్థితి. రాహుల్ గాంధీ అసలు మామూలు ప్రచారం చేయలే. ఆయన ఒక ఓట్ చోరీ అని పెద్ద ఒక bomb, hydrogen bomb press meet అని ఏమేమో హంగామా చేశాడు. నాలుగు సీట్లకు పరిమితమైంది. దాన్ని చూసి దీన్ని కంపేర్ చేస్తే ఇది ఎట్లాంటి విజయం అనుకోవాలి వాళ్ళ?
లేదు, ఇది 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 చాలా different. Jubilee Hills is nothing by any కంపారిజన్కి సంబంధం లేని వ్యవహారం. Jubilee Hills election is different, Bihar is different.
Okay okay
బీహార్లో ఉన్న శక్తులు, అక్కడ ఉండే ఎజెండా, అక్కడ సమస్యలు, అక్కడ విషయాలు వేరు. జూ జూబ్లీ హిల్స్ మనం బీహార్ని అసలు దీంతో పోల్చలేము. కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఏం జరిగింది, నష్టం జరిగింది సపరేట్గా చర్చించవచ్చు, కానీ జూబ్లీ హిల్స్తో కంపారిజన్ లేదు.
ఓకే
జూబ్లీ హిల్స్లో గెలుపు అనేది అంత ఈజీగా రాలేదు. ఎందుకంటే మైనస్ ఫైవ్ నుంచి ప్లస్లోకి వచ్చి ఇరవై ఐదు వేల లీడ్లోకి వచ్చారు.
అవును, ఎస్, ఇది మామూలు లీడ్ కాదు.
ఇదంతా ఇదంతా ఎఫర్టే.
యాభై శాతం ఓట్ షేర్ అనేది కూడా చరిత్ర కాంగ్రెస్కి.
ఇప్పుడు ఇప్పుడు ఏడో తారీఖు నాడు సిక్స్ పర్సెంట్ మైనస్లో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి చివరికి పదకొండో తారీఖు వచ్చేసరికి ఇరవై ఐదు వేల మెజార్టీ గెలిచాడంటే ఈ ఐదు రోజుల్లో నాలుగు రోజుల్లో ఎంత వర్కౌట్ వాళ్ళు పార్టీ కోసం.
ఎస్, ఏంటి వర్కౌట్ అంటే ఏంటి అనేది?
ఇదే వర్కౌట్, ఇదే వర్క్, ఓటర్లను గుర్తించడం, ఓటు బూతింగ్ బూత్కి రప్పించుకోవటం. ఇప్పుడు వీరు ఇంత ఎఫర్ట్ పెడితేనే ఒక శాతమే పెరిగింది.
అవును
జనరల్ ఎలక్షన్లో ఎవరు ఎఫర్ట్ చేయకుంటే నలభై ఏడు శాతం పోలింగ్ అయింది.
అవును,
ఇప్పుడు ఇంతమంది ఎఫర్ట్ పెడితేనే నలభై, ఇప్పుడు బీఆర్ఎస్ కూడా ఎఫర్ట్ పెడుతుంది కదా తన ఓట్లు తాను వేయించుకోవడానికి.
కరెక్ట్, అవును, హండ్రెడ్ పర్సెంట్
అట్లా కాంగ్రెస్ పెట్టింది, ఎంఐఎం పెట్టింది, ఇండిపెండెంట్లు ఎఫర్ట్ పెట్టారు, అయినా కానీ నలభై ఎనిమిది శాతం అయింది. సో అందుకని ఈ తక్కువ పోలింగ్ జరిగినప్పుడు అధికార పార్టీకి ఉండే ఎడ్జ్ అనేది క్లియర్ కనపడుతుంది. ఇదే భారీ పోలింగ్ జరిగింది అనుకోండి, అది ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీకి లాభపడేది లాభపడేది కానీ ఇక్కడ కరాఖండిగా పాయింట్ వన్ పర్సెంట్కు బిలో అటు ఇటుగానే తేడా ఉంది కనుక ఇది ఖచ్చితంగా
కరెక్ట్, అవును, లాభపడేది, కరెక్ట్. ఎందుకు ఓటర్ టర్న్ ఓవర్ ఎందుకు ఇంత తక్కువగా ఉందంటే నాలుగు లక్షల ఓట్లకి కనీసం రెండు లక్షల మంది కూడా రాని పరిస్థితి.
ఇది ఇందాక ఎక్కువ మంది చెప్తున్న విషయం ఏంటంటే ఓటర్లుగా నమోదు చేసుకున్నారు. కానీ